భక్త కన్నప్ప ఈ పేరు తెలియని వారుండరంటే అతిశయోక్తి కాదు. తన భక్తితో ఆ మహాదేవుడినే మెప్పించిన మహాభక్తుడు భక్త కన్నప్ప. అలాంటి గొప్ప భక్తుడి జన్మస్థలి ఆదరణకు నోచుకోకపోవడం ఆశ్చర్యాన్ని కలిగించే విషయమే. ఇప్పటికీ ఆ ప్రాంతానికి అధికారిక ముద్ర పడకపోవడం, ప్రభుత్వాలు పట్టించుకోకపోవడంపై భక్తులు ఆవేదన చెందుతున్నారు. భక్త కన్నప్ప జన్మస్థలం ఏంటో ఇప్పుడు మనం చూసొద్దామా? ఇక్కడ మీరు చూస్తున్నది భక్త కన్నప్ప జన్మస్థలమైన ఊట్కూరు గ్రామం. పూర్వం ఈ గ్రామాన్ని ఉడుమూరు అని పిలిచేవారు. ఇక్కడ ఓ పురాతన శివాలయం, అందులో భక్త కన్నప్ప ప్రతిష్ఠించిన శివలింగం ఉన్నాయి. ఇంతకీ భక్త కన్నప్ప ఎవరు అన్న విషయానికి వస్తే, భక్త కన్నప్ప అసలు పేరు తిన్నడు, తండ్రి పేరు నాగుడు, తల్లి పేరు తంచే. ఇతడు తెలుగువాడు, గొప్ప శివభక్తుడు, బోయ వంశస్థుడు, బోయరాజు కుమారుడు కూడా. మరి రాజకుమారుడు గొప్ప శివభక్తుడిగా ఎలా మారాడంటే, ఓ రోజు భక్త కన్నప్ప అని పిలువబడే తిన్నడు వేట కోసమై అడవి గుండా వెళుతుండగా అతడికి ఓ చోట శివలింగం కనిపించింది. ఆ శివలింగంపై గురి కుదిరిన తిన్నడు నిత్యం దానిని భక్తి శ్రద్ధలతో పూజించేవాడు. తన దైవానికి నైవేద్యంగా తాను వేటాడి తెచ్చిన మాంసాన్నే సమర్పించేవాడు. అయితే ఈ క్రమంలో శివుడు తిన్నడి భక్తిని పరీక్షించదలచి తిన్నడు పూజ చేసే సమయంలో శివలింగంలోని ఓ కంటి ద్వారా రక్తం కారేలా చేశాడు. ఇది గమనించిన తిన్నడు వెంటనే బాణపు మొనతో తన కనుగుడ్డును తీసి ఆ శివలింగానికి అమర్చాడు. అంతే, వెంటనే శివలింగం రెండో కంటి నుండి కూడా రక్తం కారసాగింది. దీంతో తన రెండో కనుగుడ్డును సైతం పెకలించి శివలింగానికి అమర్చాడు తిన్నడు. తిన్నడి నిష్కల్మష భక్తికి మెచ్చిన శివుడు అతడికి ముక్తిని ప్రసాదించడమే కాకుండా తిన్నడి చరిత్ర విన్నా పఠించిన సర్వ పాపాలు తొలగి వారికి అంత్యకాలంలో కైలాస ప్రాప్తి కలుగుతుందని శివుడు వరామిచ్చాడంట. ఇలా తిన్నడు తన రెండు కన్నులను శివుడికి అర్పించడంతో ప్రజలు అతడిని భక్త కన్నప్పగా పిలిచేవారని, భక్త కన్నప్ప కొలిచిన శివలింగం ఉన్న ప్రాంతంలోనే శ్రీకాళహస్తి క్షేత్రం వెలిసిందని చరిత్ర చెబుతుంది. ఇక భక్త కన్నప్ప జన్మస్థలం గురించి తెలుసుకోవాలంటే, భక్త కన్నప్పది రాజంపేట సమీపంలోని ఊట్కూరు గ్రామానికి ఓ తమిళవాసి బహిర్గతం చేశాడు. తమిళనాడులోని కోయంబత్తూరుకు చెందిన పళనిస్వామి అనే వ్యక్తి పెరియా పురాణం ద్వారా భక్త కన్నప్పది అన్నమయ్య జిల్లాలోని ఊట్కూరు గ్రామాన్ని వెలుగులోకి తీసుకొచ్చాడు. దీంతో గ్రామస్తులు అప్పటి నుంచి దాతల సహకారంతో గ్రామంలోని శివాలయం అభివృద్ధికి నడుం బిగించారు. భక్తిని చాటుకున్న భక్త కన్నప్ప విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేశారు. అయితే భక్త కన్నప్పకు కాళహస్తికి సంబంధం ఏమిటంటే, భక్త కన్నప్ప అప్పట్లో వేటకెళ్ళిన ప్రాంతమే శ్రీకాళహస్తి. అతనికి శివలింగం కనిపించింది అక్కడే. ఆ ప్రాంతంలోనే శివలింగానికి భక్త కన్నప్ప పూజలు చేసేవాడు.
అలా భక్త కన్నప్పకు శ్రీకాళహస్తికి సంబంధం ఏర్పడింది. అందుకే శ్రీకాళహస్తిలో ఏటా స్వామివారి బ్రహ్మోత్సవాల సమయంలో భక్త కన్నప్ప కొండపై తొలుత ధ్వజారోహణం చేసిన పిమ్మటే మరుసటి రోజు స్వామివారి ధ్వజారోహణ చేసి ఉత్సవాలు ప్రారంభిస్తారు.
నమస్కారం, నా పేరు ఫణిభూషణ్ రావు. నేను ఇక్కడ పూజారిని. ఈ ఊరు పేరు ఊటుకూరు. ఫస్ట్లో వచ్చేసి దీన్ని ఉడుమూరు అనేవాళ్ళు. ఇది భక్త కన్నప్ప పుట్టిన జన్మస్థలం. ఇది ఆడ పూజ చేసిన శివలింగం ఉంది లోపల. పురాతనాన్ని భిన్నం అయిపోయింది. మళ్ళీ నూతనంగా శివలింగాన్ని ప్రతిష్ఠించినాము. ఇక్కడ పుట్టినాడని చెప్పేసి అని పెరవై పురాణంలో వేరే అతను శోధించి ఇక్కడ ఊటుకూరులో జన్మించినాడని చెప్పేసి కొన్ని ఆధారాలు సేకరించినాడు. అది గౌరవనీయులు మంచు విష్ణు గారు కూడా సినిమా తీశారు. ఆ సినిమా తీసే కార్యక్రమంలో ఈ భక్త కన్నప్ప ఎక్కడ జన్మించినాడని తను తెలుసుకొని ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్న చుట్టుపక్కల చూసుకొని శాసనాలు అన్నీ చూసుకొని వెళ్ళాడు. ఆ సినిమా తీసిన దానికి మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. కొత్త జనరేషన్కి ఆ భక్త కన్నప్ప ఎక్కడ ఉన్నాడు, ఎక్కడ పుట్టినాడు అనే ఆలోచన కూడా మొదలవుతుంది. అక్కడ దానికోసం అని చెప్పేసి ఇక్కడ విష్ణు గారు వచ్చేసి మొత్తం గుడి చూసుకుని వెళ్ళారు. మేము కూడా ఈ గుడి డెవలప్ అవ్వాలని చెప్పేసి అని కాళహస్తి వారికి, గవర్నమెంట్ సారికి చాలాసార్లు విన్నవించుకున్నాము. కానీ ఎవరు పట్టించుకునేది లేదు. ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత అయినా ఈ ఒక ఊటుకూరు గ్రామం ఉంది, ఇది కడప జిల్లా రాజంపేట మండలం ఉందని తెలుసుకొని ఈ దేవస్థానానికి ఏదైనా కొంచెం సహాయ సహకారాలు అందించాలని కోరుచున్నాము.
భక్త కన్నప్ప జన్మస్థలం ఊటుకూరు ప్రభుత్వ అధికారిక గుర్తింపు కోసం వేచి చూస్తుంది. భక్త కన్నప్ప జన్మస్థలం అభివృద్ధికి సహకరించడంతో పాటు అధికారిక గుర్తింపుకు సంబంధించి ప్రభుత్వం నుంచి అనుమతులు వస్తాయని స్థానికులతో పాటు భక్తులు ఎదురుచూస్తున్నారు. గతంలో ఇదే విషయాన్ని శ్రీకాళహస్తి దేవస్థానం దృష్టికి కూడా ఊటుకూరు గ్రామస్తులు తీసుకెళ్లారు. భక్త కన్నప్ప చరిత్రను గుర్తిస్తూ భక్త కన్నప్ప భక్తిని నలు దిశలా చాటి చెప్పేందుకు ఈ మధ్యనే మంచు విష్ణు భక్త కన్నప్ప పేరుతో సినిమా కూడా తీశారు. ఈ కారణంగానే భక్త కన్నప్ప జన్మస్థలం ఊటుకూరు మరోసారి ప్రాచుర్యంలోకి వచ్చింది. చిత్రం రిలీజ్ అయిన తర్వాతైనా ప్రభుత్వం భక్త కన్నప్ప భక్తిని, చరిత్రను తెలుసుకొని ఊటుకూరు గ్రామానికి అధికారిక గుర్తింపుతో పాటు అభివృద్ధికి సహకరించాలని స్థానికులు కోరుతున్నారు.